మహేష్ బాబు తెలుగు సినిమాలు చేయరా? ఇకపై రీజనల్ సినిమాలకు దూరంగా ఉండాలని ఫిక్స్ అయిపోయారా? అందుకే గుంటూరు కారంలో అంతగా ఓపెన్ అయిపోయి డాన్స్లు గట్రా బీభత్సంగా చేశారా? అసలు మహేష్ ఫ్యూచర్ ప్లాన్ ఏంటి? మరోవైపు మహేష్ సినిమా స్క్రిప్ట్ ను రాజమౌళి ఇప్పుడు మార్చేస్తున్నారా? అసలు ఏంటి సంగతి?
నిన్న మొన్నటి వరకు కూడా గుంటూరు కారంతోనే బిజీగా ఉన్నారు మహేష్ బాబు. ఇప్పుడిప్పుడే ఈ చిత్రం నుంచి బయటికి వచ్చేస్తున్నారు ఈయన. ఓ చిన్న వెకేషన్ తర్వాత మళ్లీ రాజమౌళి సినిమాపై ఫోకస్ చేయాలని ఫిక్స్ అయిపోయారు సూపర్ స్టార్. జక్కన్న సినిమాతో తన మార్కెట్ పెరుగుతుందని ముందుగానే డిసైడ్ అయిపోయారు మహేష్. రాజమౌళి సినిమా తర్వాత పాన్ ఇండియన్ మార్కెట్ కు రూట్ అనే విషయం హీరోలందరికీ తెలుసు. మహేష్ కూడా ఇదే చెప్పారు. ఇకపై రీజనల్ సినిమాలు చేస్తానో లేదో, మళ్లీ మాస్ డాన్సులు చేసే అవకాశం వస్తుందో రాదో అని గుంటూరు కారంలో ఫ్యాన్స్ కు ట్రిబ్యూట్ ఇచ్చానని చెప్పుకొచ్చారు సూపర్ స్టార్. రాజమౌళి సినిమా కోసం ఖచ్చితంగా మూడేళ్లైతే రాసివ్వాల్సిందే. ఎంత వేగంగా సినిమాను పూర్తి చేసినా కూడా రెండు వేల ఇరవై ఏడులోనే ఇది వస్తుందని అభిమానులతో పాటు అంతా ఫిక్స్ అయిపోయారు కూడా. మరోవైపు మహేష్ సైతం ప్రిపేర్ అయిపోయారు. ఇదిలా ఉంటే ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ స్క్రిప్ట్ లో రాజమౌళి కొన్ని మార్పులు చేర్పులు చేస్తున్నట్టు తెలుస్తోంది. మహేష్ సినిమా కోసం ప్రీ ప్రొడక్షన్ ఇప్పటికే మొదలైంది. ఇదొక అడ్వెంచరస్ థ్రిల్లర్ అని, ఇందులో హీరో ప్రపంచ యాత్రికుడిగా కనిపించబోతున్నట్లు తెలుస్తోంది. మెయిన్ స్టోరీలో మార్పులు చేయకపోయినా స్క్రిప్ట్ లో మాత్రం చిన్న చిన్న మార్పులు చేయాలని టీంకు రాజమౌళి చెప్పినట్లు తెలుస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు సెకండ్ హాఫ్ లో ఈ చిత్ర షూటింగ్ మొదలు కానుంది.